ఇష్టమైన హీరో పోనీ?
ఇష్టమైన హీరో pawan kalyan గారు.
pawan kalyan.
Power star ఎస్, చూసారా?
ఈ మధ్యన కలిసినట్టున్నారు? చూశాను.
ఫాలో అయ్యారా?
ఫాలో అయ్యాను. ఏంటి?
యా, నా డ్రీమ్ అది. ఆ, దగ్గర దగ్గర టెన్ ఆర్ ట్వెల్వ్ ఇయర్స్ నేను ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి ఆయన్ని కలవాలి అని అనుకున్నాను చాలాసార్లు, బట్ కుదరలేదు.
హ్మ్.
ఆ, సినిమా చేయాలి అనుకున్నాను, but at least at this point ఇప్పుడు he is in such a big responsibility and ఇప్పుడు ఆయన్ని కలవడం చాలా కష్టం అనుకునే ఒక టైంలో హండ్రెడ్ మూవీ ద్వారా సాగర్ గారు ఆ, తీసుకెళ్లారు.
అవును. హ్మ్.
I'm so thankful to him even to this day. So power star గారిని కలవడం, ఆయనతో ఫోటో దిగడం, ఆయనతో ఒక ఒక త్రీ టు ఫోర్ మినిట్సే, but he was so sweet, he was so kind, he made all of us feel comfortable.
హ్మ్. హ్మ్.
ఆయన ఆ- ఆయన వెళ్ళి ఫోటో అడగడానికి అందరూ ఒక మొహమాటం పడుతుంటే ఆయనే మరీ ప- పిలిపించి సోలో ఫొటోస్ ఇచ్చి, గ్రూప్ ఫొటోస్ అంతా ఇచ్చి పంపించారు. We were so happy. Best, నా టీఎఫ్ఐ మూమెంట్స్లో బెస్ట్ టాప్ ఫైవ్ మూమెంట్స్లో డెఫినెట్లీ this is there.
ఎప్పుడు యాక్ట్ చేయబోతున్నారు? ఏమన్నా ఛాన్స్ ఉందా?
మీ ఆడియన్స్కి ఒక రిక్వెస్ట్ పెడితే వాళ్ళు పీకే గారు ఫ్యాన్ క్లబ్స్కి చెప్తారేమో, but I hope I hope that happens very soon.
హ్మ్. So ఇకపై ఎలాంటి సినిమాలు చేయాలనుకుంటున్నారు? అంటే లేడీ ఓరియంటెడ్ కానీ?
Yeah yeah I have biopic చేయాలనుకుంటున్నాను, యాక్షన్ ఫిల్మ్స్ కానీ, దేవుడ్ ఫిల్మ్స్ కానీ, ఇలాంటి చాలా ఉన్నాయి కోరికలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
I hope it comes true.